వీటీ న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. srikalahasti దేవస్థానంలో ఘనంగా శ్రీ ఆదిశంకరాచార్యుల జయంతి వేడుకలు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. వచ్చే ఏడాది నుంచే స్కిట్ కళాశాల తరగతులు పునః ప్రారంభం. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడి. srikalahasti ఆలయంలో వేడుకగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. టీటీడీ సేవల ఫీడ్బ్యాక్ కోసం క్యూఆర్ కోడ్ విధానం నేటి నుంచే అమలు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో శుక్రవారం జగద్గురు ఆదిశంకరాచార్యుల రెండు వేల తొంభై ఎనిమిదవ జయంతి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, భక్తులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో శుక్రవారం జగద్గురు ఆదిశంకరాచార్యుల రెండు వేల తొంభై ఎనిమిదవ జయంతి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, భక్తులు పాల్గొన్నారు. ఆలయ వేద పండితులు అర్ధగిరి స్వామి మాట్లాడుతూ ఆలయ ప్రాంగణం కళావేదిక వద్ద జగద్గురు ఆదిశంకరాచార్యుల స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలను సమర్పించడం జరిగిందన్నారు. అనంతరం సంకీర్తనను భక్తి శ్రద్ధలతో ఆలపించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, దేవస్థానం superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan, దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణాకర్ గురుకుల్, వేద పండితులు శివప్రసాద్ శర్మ, శ్రీనివాసులు శర్మ, దేవస్థానం పౌరోహితులు అర్ధగిరి మరియు దేవస్థానం అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణ సవాక్యాభ్యంతరతే భూర్భువస్సువో భూర్భువస్సువో భూర్భువస్సువః బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్ హోతవిస్సే దసాదన శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధనః తస్మారంగమాముభాయ శిక్షయా యజన్వధా సాక్షాత్ దీపం దర్శయామి.
మాతరః ఆపో జనయథా ధూపదీపానంద
రాజనే దేవరాజనే
దధాతి.
హర నమ పార్వతీపతయ. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరయామి. ఓం రాజాధిరాజాయ ప్రదక్షిణాయినే నమో భయం వై శ్రవణాయ కుర్మహే.
కామాన్ కామ కామాయ
కామేశ్వర వేదోక్తమంత్ర పుష్పాన్ని సమర్పయామి.
పుష్పాంజలిం సమర్పయామి.
సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. ఈరోజు వైశాఖ శుద్ధ పంచమి శ్రీ శంకర జయంతి. ఈ శంకర జయంతి రోజున విశేషంగా కూడా శ్రీ జ్ఞాన ప్రసూనాంబ శ్రీ ఆదిశంకరాచార్య స్వామి వారి యొక్క చిత్రపటాన్ని ఉంచి విశేషంగా పూజలన్నీ కూడా పూజలన్నీ కూడా సమర్పించి నిర్వహించి అటు పిమ్మట స్వామివారికి ధూప దీప నైవేద్యాలు మంత్రపుష్పము సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు, అధికారులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ ఆదిశంకరాచార్య స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.
srikalahasti దేవస్థానం అనుసంధానమైన స్కిట్ కళాశాలను జేఎన్టీయూకి అనుసంధానం చేసి కళాశాలకు పూర్వ వైభవం తీసుకొస్తానని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తెలియజేశారు. రానున్న విద్యా సంవత్సరంలోనే కళాశాల ప్రారంభిస్తామని అన్నారు. స్కిట్ కళాశాల తన తండ్రి మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఏర్పాటు చేశారని, అప్పట్లో ఈ కళాశాలలో చేరడానికి దేశం నలుమూలల నుంచి విద్యార్థులు వచ్చేవారని, గత ప్రభుత్వంలో ఈ కళాశాలను పూర్తిగా నాశనం చేసిన ఘనత మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి దక్కుతుందని తెలియజేశారు. తను అధికారంలో వచ్చిన వెంటనే తన తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆశను నెరవేర్చే విధంగా నియోజకవర్గంలోని విద్యార్థులకు ఇంజనీరింగ్ కోర్సులు అందించాలని దృఢ సంకల్పంతో తాను జేఎన్టీయూ కళాశాల యాజమాన్యంతో సంప్రదింపులు జరిపి జేఎన్టీయూ కళాశాల వారు స్కిట్ కళాశాలను అనుబంధం చేసుకునే విధంగా కార్యాచరణ చేపట్టామని, రానున్న విద్యా సంవత్సరంలో కళాశాల ప్రారంభమై దినదినాభివృద్ధి చెందుతుందని తెలియజేశారు.
లోకేష్ అన్న చేసిన మేము చేసిన ప్రయత్నాలకి పాదయాత్రలో వచ్చినప్పుడు స్కిట్ కాలేజ్ గురించి మాట్లాడాము. ఆయన కూడా స్కిట్ కాలేజ్ తెరిపిస్తానని మాట ఇచ్చడం జరిగింది. దాంట్లో భాగంగా మరి జేఎన్టీకి స్కిట్ కాలేజ్ అప్పగించబోతున్నారు. అట్నే ఆ ఏదైతే ఆ temple ఉంటుందో first two years three years అనేది ఇంకా కూడా డిసైడ్ చేస్తాం. First two three years temple అనేది శాలరీస్ బేర్ చేస్తుంది. తర్వాత ఏదైతే మళ్ళా స్టూడెంట్స్ వచ్చిన తర్వాత వాళ్ళ ఫీజెస్ వచ్చే వచ్చిన తర్వాత మళ్ళా ఆ జేఎన్టీ అనేది temple కి రీపేమెంట్ చేసే పరిస్థితి ఉంటది. సో ఇవన్నీ కూడా పనులు కూడా అతి త్వరలో లోపల కూడా కొన్ని కొన్ని క్లీనింగ్స్ అన్ని చేయాలి, పెయింట్ రీపెయింటింగ్ చేసుకొని అవన్నీ కూడా చేయాలని ఉన్నారు. సో ఈ స్కిట్ కాలేజ్ అనేది నాన్నగారి కల, నా కల. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆ స్కిట్ కాలేజ్ అనేది మళ్ళా తెరవబోతున్నాం అని చెప్పి అది త్వరలో తెరవబోతుందని తెలియజేస్తాడు. ఇప్పుడు అది అన్ని ప్లాన్ చేస్తున్నాం. ఒకసారి మే మేలో సెకండ్ సెకండ్ తేదీ మోడీ గారు వస్తారు కాబట్టి అది వెళ్ళిపోయిన తర్వాత నాలుగో తేదీ ఐదో గారు లోకేష్ అన్న గారితో విత్ కమిషనర్, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కూర్చొని మాట్లాడుతున్నారు. ఐదో తేదీ లోపల దాన్ని ఫైనల్ చేసుకొని మే ఫిఫ్టీన్త్ అట్లా నాకు తెలిసి మరి పనులన్నీ కూడా ప్రారంభించి ఆ కాలేజ్ అన్ని రీఓపెన్ ఆగస్ట్ కి ఆగస్ట్ సెప్టెంబర్లో ఏదైతే ఉంటాయో అప్పుడు అప్పుడు ఆ ఫైనాన్షియల్ ఇయర్ లో మరి ఓపెన్ చేస్తామని.
శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో చండీ రుద్రహోమం ఆర్జిత సేవను ఆలయ పండితులు విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పండితులు అర్ధగిరి స్వామి మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో నిత్యం రుద్ర చండీ హోమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ చండీ రుద్రహోమం నిర్వహించుకోవడం వలన రుణ బాధలు, శత్రుబాధలు, అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారని భక్తుల అపార నమ్మకమని అన్నారు. ఈ హోమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగిందన్నారు.
అందరూ నమస్కారం చేసుకోండి. ಎಲ್ಲರೂ నమస్కారం అని నమస్కారం. ఓం ధ్రువం రాజా వరుణః ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దయంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయ. శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు ప్రతి నిత్యము కూడా ఉదయం పది గంటలకి శ్రీ స్వామి అమ్మవారి యొక్క ప్రాంగణం లోపల స్వామివారికి దక్షిణకాళి అమ్మవారి ఆలయం నందు విశేషంగా కూడా స్వామివారికి చండీ రుద్రహోమములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఈ చండీ హోమం రుద్రహోమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమ శివ ఓం నమ శివాయ. అలాగే ఈ చండీ హోమం నిర్వర్తించుకోవడం నిర్వహించుకోవడం వలన శ్రీ అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఎందువల్లంటే వారి వారికి ఉన్న రుణ బాధలు, రోగ బాధలు, శత్రు బాధలు అన్నీ కూడా నివృత్తయ్యి పిల్లలకి విద్య, ఉద్యోగము, కళ్యాణము, సంతానము అన్ని విధాలా కూడా చాలా మంచిది. ఆరోగ్యపరంగా కూడా ఈ చండీ హోమం నిర్వహించడం వలన అమ్మవారి యొక్క ఆశీస్సులు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం శుక్రవారం నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవా భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజ శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasti ఆలయంలో శుక్రవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణ ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను కొలువు తీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు.
అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపరంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swami, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
జ్ఞాన ప్రసూనాంబా సమేత కాల సంధ్యాయ నమః. సావిత్రి గాయత్రి మావాహయామి. గౌరీ నమః. గౌరీ దేవతా జయ నమః ధ్యాయామి. ఆవాహిత సర్వస్వ దేవదేవతాభ్యో నమః. జలాధిపతయే నమః. ఓం వరుణాయ నమః. మహతోర్దేవాయ నమః. భవస్యదేవస్వరూప్యే నమః. శర్వస్య దేవస్వరూప్యే నమః. ఈశాన్యదేవస్వరూప్యే నమః.
ఈశ్వరానుగ్రహ సిద్ధిరస్తు తథా.
Srikalahasti లోని మున్సిపల్ పురపాలక సంఘం కార్యాలయంలో బీసీ కార్పొరేషన్ మరియు ఈడబ్ల్యూసీ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ నేర్పిస్తున్నారు. ఈ సందర్భంగా tirupati, chittoor జిల్లాల బీసీ కార్పొరేషన్ ఈడీ శ్రీదేవి పరిశీలించారు. Srikalahasti లోని మున్సిపల్ పురపాలక సంఘం కార్యాలయంలో బీసీ కార్పొరేషన్ మరియు ఈడబ్ల్యూసీ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ నేర్పిస్తున్నారు. ఈ సందర్భంగా tirupati, chittoor జిల్లాల బీసీ కార్పొరేషన్ ఈడీ శ్రీదేవి పరిశీలించారు. ఈ సందర్భంగా మహిళలను ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాల గురించి, కుట్టు మిషన్ శిక్షణపై అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశానుసారం బీసీ, కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, ఈబీసీ కులాలకు చెందిన మహిళలకు చేతి వృత్తులలో నైపుణ్యం ఉండాలనే ఉద్దేశంతో టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. ప్రతి నియోజకవర్గంలో మూడు సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సెంటర్కు నూట నలభై మందికి తొంభై రోజులు కాల వ్యవధిలో ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ట్రైనింగ్ అనంతరం మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరుగుతుందని ఆమె తెలియజేశారు. దీని వలన మహిళను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుందన్నారు. మహిళలు మాట్లాడుతూ తాము గృహిణిగానే కాకుండా సొంతంగా కుట్టు మిషన్ నేర్చుకోవడం వలన ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఈ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Girikumar, A E Tejaswi, MEPMA incharge Jayaramaiah, training incharge Vanisri, training టీచర్లు పునీతాదేవి, శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వాటర్ అది ఇవ్వాలమ్మా, వాటరు అది కొంచెం ఇవ్వాలమ్మా, వాటర్ ఇవ్వాలా, టాయిలెట్ ఫెసిలిటీ, పవర్ బిల్ కూడా మీరే కట్టాల్సి వస్తుంది. అది చెప్పండి పర్వాలేదు. వాటర్ ఒకటి ఇష్యూ అమ్మ. అది రోజు కనీసం అంటే మీరు ఐదారు క్యాన్స్ పె అంటే ఒక సెషన్కి ఐదారు క్యాన్స్ పెట్టాలి, జనాలు ఎక్కువ కదా, ప్లస్ ఎండాకాలం. అది వీళ్ళ డ్యూటీనే సార్, అంటే మన పార్ట్నర్ చెప్పండి అమ్మా, సరే, ఎందుకంటే హెల్ప్ చేస్తున్నారు కదా అని ఎంతైనా మనం చేయించుకోవచ్చు, అది కూడా ఉంది. Okay, so all the best.
మనం మనకంటూ ఒక ఆత్మ ధైర్యం అనేది వస్తుంది మేడం. ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మనకి కొంచెం డబ్బులు అవసరం ఉన్నా కూడా ప్రతిసారి ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండా మన దగ్గర ఒక పాకెట్ మనీ అనేది
విద్య అది చేతి వృత్తి ఏదైనా సరే ఖచ్చితంగా మర్చిపోం, దానివల్ల మనకి ఖచ్చితంగా బెనిఫిట్ ఉంటుంది. మీరు అన్నట్టు మీకు బాగా యూజ్ అవుతుంది, ఫ్యామిలీకి కూడా యూజ్ అవుతుంది.
ఫ్యామిలీకి యూజ్, మా పిల్లలకి కూడా చాలా యూజ్ అవుతుంది మేడం. ప్రతిసారి వాళ్ళు డబ్బులు అడుగుతారు, మనం ప్రతిసారి మగవాళ్ళ మీద ఆధారపడకుండా మన దగ్గర పాకెట్ మనీ అనేది చిన్న చిన్న పనైనా మనకి చాలా యూజ్ అవుతుంది మేడం.
వాళ్ళకి నిజం ఖచ్చితంగా.
ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks madam.
అయితే మీకు పంపించేస్తాం. అయితే
మేడం మేమే ఉన్నాం మేడం, మేమే మాకే త్రీ మంత్స్ ఆగిందే మా మేడం మాకే ధైర్యంగా ఒకటి మీరన్నీ తీసుకొని చేసి పెడతారు.
దానికి మీరు దేనికి వచ్చారో అదే చేయండి.
ఇటు మెప్మా ద్వారా చాలా జరుగుతుంది. సో బీసీ కార్పొరేషన్ ద్వారా కూడా అన్ని క్యాస్ట్ వాళ్ళకి చేశారు కాబట్టి మీరు తొంభై రోజులు క్రమం తప్పకుండా వచ్చి ఏదైనా అన్ని చూసిన దగ్గర నుండి ఇక్కడ చూస్తే కొత్త మిషన్స్ ఉన్నాయి, బట్ చాలా బాగున్నాయి కూడా. ఈ మిషన్ మళ్ళీ మీకు అంటే ఈ మిషన్ రాదు, కొత్త మిషన్ వస్తుంది. సర్టిఫికేట్తో పాటు కొత్త మిషన్ కూడా ఇస్తారు. ఓకేనా? అందరూ సద్వినియోగం చేస్తారు.
ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారము బీసీ, కాపు, కమ్మ, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ్, అదేవిధంగా ఈబీసీ కులాలకు సంబంధించిన మహిళలకి చేతి వృత్తుల్లో నైపుణ్యం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో టైలరింగ్ శిక్షణ కార్యక్రమాల్ని tirupati మరియు chittoor జిల్లాలో ప్రారంభించడం జరిగింది. సో ఇందులో భాగంగా ప్రతి కాన్స్టి కాన్స్టిట్యున్సీలో కూడా మూడు సెంటర్లు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి సెంటర్ కూడా నూట నలభై మంది ఉంటారు. ఇందులో రెండు సెషన్స్ గా పొద్దున ఒక డెబ్బై మందిని, అదే విధంగా మధ్యాహ్నం ఒక డెబ్బై మందిని ఆ పిలిపించి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ కాల పరిమితి తొంభై రోజులు ఉంటుందన్నమాట. ఈ తొంభై రోజుల్లో కూడా వాళ్ళకి ఫుల్ షేప్ గా, అంటే వాళ్ళ బట్టలు వాళ్ళు కుట్టుకునే విధంగా ఆ వాళ్ళని ట్రైన్ అప్ చేయడం జరుగుతుంది. ఈ తొంభై రోజులు అయిన తర్వాత ఏంటంటే వాళ్ళకి సర్టిఫికేట్ తో పాటు కొత్త మిషన్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. Thank you.
నేను వచ్చి ఒక హౌస్ వైఫ్ ని. నాకు ఇలాగా మంచి అవకాశం ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. దీనివల్ల ఏమంటే ప్రతి ఆడపిల్ల తన పాదాల మీద స్వతహాగా ఒక జీవనోపాధిని కలి కలిగించారు. ఇది నేర్చుకోవడం వల్ల ప్రతి ఆడపిల్లలో ఒక ఆత్మధైర్యం అనేది ఏర్పడింది. అలాగే మనకి సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు. ఆ తర్వాత ఫ్రీగా మొత్తం నేర్చుకున్న తర్వాత మనకి మిషన్ కూడా ఇస్తున్నారు. కాబట్టి దీనివల్ల ఒక మనకి ఉపాధి అనేది ఆ కలిగింది. దానివల్ల దానికోసము మన కూటమి కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు. మరియు ప్రతి ఒక్క టీచర్స్ కి నేర్పిస్తున్న, ఇంత శ్రద్ధగా నేర్పిస్తున్న టీచర్స్ కి మరియు వచ్చి పెద్ద కార్య కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు.
భక్తులకు అందిస్తున్న సేవలు, సౌకర్యాలపై అభిప్రాయాలు తెలుసుకునేందుకు టీటీడీ వాట్సాప్ స్కానర్ ఏర్పాటు చేసింది. ఈ రోజు నుంచి భక్తులకు అందుబాటులోకి తీసుకువచ్చింది. టీటీడీలో మెరుగైన సేవలు చేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఈ మేరకు భక్తుల నుంచి అభిప్రాయాలు తీసుకొని తద్వారా లోటుపాట్లు సరిచేసుకోవాలనే నిర్ణయానికి వచ్చారు. టీటీడీ వాట్సాప్ స్కానర్ ఏర్పాటు చేసింది. తిరుమల tirupati లో పలు చోట్ల క్యూఆర్ కోడ్కు అందుబాటులో ఉంచింది. మొబైల్తో స్కాన్ చేస్తే వాట్సాప్లో టీటీడీ అభిప్రాయ సేకరణ పేజీ ఓపెన్ అవుతుంది. భక్తులు తమ పేరుతో పాటు తమ అభిప్రాయాలు నమోదు చేయాలి. వివిధ విభాగాలైన అన్నప్రసాదం, శుభ్రత, కళ్యాణకట్ట, లడ్డూ ప్రసాదం, లగేజీ, దర్శన అనుభవం, క్యూ లైన్, గదులు మొదలైనవి ఎంచుకోవాలి. అనంతరం అభిప్రాయం తెలిపేందుకు టెక్స్ట్ లేదా వీడియో ఫార్మాట్ను ఎంచుకోవచ్చు. టీటీడీ సేవలు ఎలా ఉన్నాయి అన్నది ఆప్షన్లు అందుబాటులో ఉంచింది. ఉత్తమం, సగటు, మరింత మెరుగుదల అవసరం లేదా బాగా లేదుగా రేట్ చేయాల్సి ఉంటుంది. భక్తులు తమ అభిప్రాయాన్ని గరిష్టంగా ఆరు వందలు అక్షరాల పరిమితిలో టైప్ చేయవచ్చు లేదా వీడియోగా అప్లోడ్ చేయవచ్చు. అభిప్రాయం సమర్పించిన వెంటనే మీ అభిప్రాయం విజయవంతంగా నమోదు చేయబడింది, మీ విలువైన ఫీడ్బ్యాక్కు ధన్యవాదాలు అనే ధృవీకరణ సందేశం వస్తుంది. భక్తుల నుండి అందిన అభిప్రాయాలను టీటీడీ యాజమాన్యం పరిగణలోకి తీసుకొని సేవల ప్రమాణాన్ని పెంచేందుకు తగిన చర్యలు చేపడతామని టీటీడీ వెల్లడించింది.
ఉం? ఓకే. ఏందిరా, నేను ఎప్పుడు చూడలేదు. అంటే మనం ఇక్కడికి వచ్చేది లేదు కదా. ఏం చెప్పుకోవచ్చు? చెప్పు.
tirupati లో ఓ ప్రైవేటు ట్రావెల్స్ మోసం ఘటన వెలుగు చూసింది. కోట్లాది రూపాయలు రుణాలు పొంది మోసం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేయాలని బాధితులు ఆందోళనకు దిగారు. నగరంలోని సెంట్రల్ పార్కులో ఉన్న dot direction of travel tours కార్యాలయంలో యజమాని శివ, కళ్యాణ్ అనే ఇద్దరు వ్యక్తులు కోట్లాది రూపాయలు తీసుకొని మోసం చేశారని బాధితులు కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు.
మా అక్క అయినటువంటి శైలజారెడ్డి గారి దగ్గర ఒక కోటి ఇరవై లక్షలు తీసుకున్నారు. కళ్యాణ్ చక్రవర్తి అండ్ శివ అనేసి ఇద్దరు మనకి షేర్ ఇస్తామని చెప్పి ఒక సంవత్సరం నుంచి అమౌంట్ తీసుకొని ఇప్పుడు ఫోన్లు ఎత్తకుండా సమాధానాలు చెప్పట్లేదు. ఇక్కడికి వచ్చి మాడినంత వరకు వాళ్ళ స్టాఫ్ అందరూ మా మీద దౌర్జన్యానికి వస్తున్నారు. మాకు ఇక్కడ షేర్ హోల్డర్ ఇస్తా అని చెప్పి అసలు మా సమాధానం చెప్పకుండా ఫోన్ లిఫ్ట్ చేయకుండా యూరోప్లో టూర్లో ఉన్నారు, అక్కడున్నారు, ఇక్కడ ఉన్నారు అని చెప్పి మా ఫోన్లు ఎత్తకుండా ఇప్పుడు డబ్బులు పోగొట్టుకొని మా అక్క అయినటువంటి శైలజారెడ్డి గారు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉన్నారు. దానికి ఎటువంటి సమాధానం లేదు. అందుకని మేము ఇక్కడ నిర్లక్ష్యం తెలుపుతున్నాం.
ఈ నెల నాలుగున chittoor పట్టణంలో జరగనున్న నీట్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు పరీక్ష కేంద్రాలను ఎస్పీతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎంబీబీఎస్, బీడీఎస్, బీఏఎంఎస్, బీహెచ్ఎంఎస్ వంటి మెడికల్ గ్రాడ్యుయేషన్ కోర్సులలో ప్రవేశాల కొరకు ఎన్టీఏ నిర్వహిస్తున్న నీట్ పరీక్షలు chittoor జిల్లా కేంద్రంలోని పివికేషన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల, సావిత్రమ్మ మహిళా డిగ్రీ కళాశాలల్లో మే నాలుగున ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. పరీక్షల నిర్వహణను సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని పరీక్షలు నిర్వహించి కేంద్రాల ప్రిన్సిపాల్ను ఆదేశించారు. ఎలాంటి చిన్న పొరపాట్లకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు నిర్వహించాలన్నారు. పరీక్షా సమయంలో విద్యుత్ అంతరాయం కలగకుండా జనరేటర్లు ఏర్పాటు చేసుకోవాలని, పరీక్షా కేంద్రాల వెలుపల విద్యార్థుల తల్లిదండ్రులు వేచి ఉండడానికి షామియానా, త్రాగునీరు ఏర్పాటు చేయాలని, పరీక్షా కేంద్రాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, విభిన్న ప్రతిభావంతులకు వీల్ చైర్లు అందుబాటులో ఉంచాలని, పరీక్షా కేంద్రంలోకి ఇన్విజిలేటర్లు, విద్యార్థులు ఎవరు కూడా సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలకు అనుమతి లేదని, సెల్ ఫోన్లను భద్రపరచుటకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలని, ప్రతి పరీక్షా కేంద్రంలో రెవెన్యూ మరియు పోలీస్ శాఖల తరపున నియమించిన నోడల్ అధికారులు ఉంటారని, పరీక్షా కేంద్రాలలో సిట్టింగ్ అరేంజ్మెంట్, లైట్లు, ఫ్యాన్లు వంటి ఏర్పాట్లు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రశ్నాపత్రాలను ఆర్మ్డ్ పోలీస్ బందోబస్తు ఎస్కార్డుతో పరీక్షా కేంద్రాలకు తీసుకెళ్లే సమయంలో పూర్తి స్థాయిలో వీడియో మరియు ఫోటోగ్రఫీ చేయడం జరుగుతుందన్నారు. జిల్లా కలెక్టర్ వెంట పీవీకేఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల, సావిత్రమ్మ మహిళా డిగ్రీ కళాశాలల ప్రిన్సిపల్స్, సిబ్బంది తదితరులు ఉన్నారు.
విద్యార్థులు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని లక్ష్య సాధనకు శ్రమించాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. పదవ తరగతి పరీక్షల్లో మెరుగైన ప్రతిభ చూపిన విద్యార్థులకు సర్టిఫికేట్లు అందజేశారు. విద్యార్థులు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని లక్ష్య సాధనకు శ్రమించాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. ఈ మేరకు జిల్లా సచివాలయంలోని కలెక్టర్ ఛాంబర్లో బీసీ వసతి గృహాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన తొమ్మిది మంది విద్యార్థులకు కలెక్టర్ చేతుల మీదుగా మెరిట్ సర్టిఫికెట్లు అందించి విద్యార్థులు వారి తల్లిదండ్రులను అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు తమ భవిష్యత్ పట్ల ఒక స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకొని లక్ష్యం వైపు అడుగు వేయాలని, లక్ష్యాన్ని సాధించే వరకు నిరంతరం శ్రమించాలని పిలుపునిచ్చారు. విద్యార్థుల ఆలోచనలను తప్పుదోవ పట్టించే సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉండాలని సూచించారు. ప్రపంచంతో పోటీ పడేలా మాతృభాషలో ప్రావీణ్యంతో పాటు ఆంగ్ల భాషపై పట్టు సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ మరియు సాధికారిత అధికారి K Munindraiah, assistant B C welfare officer Jaggaiah, hostel welfare ఆఫీసర్లు సోమసుందర్ రెడ్డి, కుప్పుస్వామి, ఉమాదేవి, హేమలత, కోటేశ్వరరావు, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti దేవస్థానంలో ఘనంగా శ్రీ ఆదిశంకరాచార్యుల జయంతి వేడుకలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. వచ్చే ఏడాది నుంచే స్కిట్ కళాశాల తరగతులు పునః ప్రారంభం. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వెల్లడి. srikalahasti ఆలయంలో వేడుకగా స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. టీటీడీ సేవల ఫీడ్బ్యాక్ కోసం క్యూఆర్ కోడ్ విధానం నేటి నుంచే అమలు. చూస్తూనే ఉండండి v two news.